లక్కీ న్యూస్కి స్వాగతం. ప్రముఖ ప్రజా ఉద్యమకారుడు, హైకోర్టు సీనియర్ న్యాయవాది బొజ్జ తారకం తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సెప్టెంబర్ పదహారున ఆదివాసీ మహాసభ, దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి పలు డిమాండ్లను అమలు చేయాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ కోరారు. ఈ మేరకు the Rajahmundry press క్లబ్లో మంగళవారం బొజ్జా తారకం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ,
కోర్టు సీనియర్ న్యాయవాది శ్రీ బొజ్జా తారకం గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీల సమస్యలు మీద రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ద్వారా కొన్ని సమస్యలను తీసుకువెళ్లాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం. ఆయన రెండు వేల నాలుగులోనే దేవీపట్నం ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించి పోలవరం ప్రాజెక్టు విషయంలో ఆదివాసీలను చైతన్యం చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మా డిమాండ్స్ ఏంటంటే, గత ప్రభుత్వం ఇళ్ల గృహ నిర్మాణాల కోసం అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఒక్క ఎకరాలు సేకరించింది. ఇందులో సగం భూమి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మిగతా సగం భూమి ప్రైవేట్ భూమి సేకరించారు. అందులో ఇరవై వేల ఎకరాల వరకు కూడా డిఫార్మ్ పట్టాలు ఉంది. సో అర ఎకరాలు ఇచ్చారు చాలామందికి. ఇంచుమించు నలభై వేల కుటుంబాలుకి కాంపెన్సేషన్ ఇచ్చారు, భూమి కాంపెన్సేషన్ ఇచ్చారు. కానీ కొత్త భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే భూమి కాంపెన్సేషన్తో పాటు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కూడా ఇవ్వాలి. రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు జీవో కింద పది లక్షల రూపాయలు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇస్తామని ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. ఈ మేరకు నాలుగు వేల కుటుంబాలకి నలభై వేల కుటుంబాలకి నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అసలు ఈ భూసేకరణ ఆర్ అండ్ ఆర్ ఇవ్వకుండా అసలు భూసేకరణే చేయకూడదు. భూసేకరణ చేశారు కాబట్టి ఆ భూసేకరణ చేసినటువంటి కలెక్టర్ల మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ నలభై ఆరు ఏం చెప్తుందంటే ఆర్ అండ్ ఆర్ ఇవ్వక ఇవ్వకుండా ఆ భూమి ఉపయోగించకూడదు. ఆ భూమిని గృహ నిర్మాణాలకైతే గృహ నిర్మాణం చేయకూడదు, ప్రాజెక్టులకైతే దేని నిమిత్తం అయితే తీసుకున్నారో అది ఉపయోగించకూడదు, పూర్తిగా ఆర్ అండ్ ఆర్ చెల్లించేటంత వరకు అని కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ నలభై ఆరు చెప్తుంది. కాబట్టి ఈ మేరకు నిబంధనలకు విరుద్ధంగా భూసేకరణ చేసి ఇప్పటివరకు కూడా ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ చెల్లించినటువంటి ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఈ మేరకు కలెక్టర్ల అందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా జీలుగుమిల్లి మండలం జీలుగుమిల్లి మండలంలో ఇప్పుడు నేవీకి సంబంధించినటువంటి ఐదు ఫ్యాక్టరీ ఒకటి తీసుకురావాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. గత ప్రభుత్వ హయాంలోనే ఇది ప్రతిపాదన వచ్చింది. అయితే అక్కడ గ్రామ గ్రామస్తులందరూ కూడా తీర్మానాలు చేయడం వల్ల, వాళ్ళందరూ కూడా ఆందోళన చేయడం వల్ల ఆ ప్రభుత్వం విరమించుకుంది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం, ఆ కూటమి ప్రభుత్వం మళ్ళీ ఆ ప్రతిపాదన తీసుకొచ్చి అక్కడ పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. దీంట్లో ఎంపీ పాత్ర కూడా ఎక్కువ ఎందుకుందంటే ఇక్కడ ఆ పుట్ట ఏం పేరు మహేష్, ఆయన మహేష్ కుమార్ అన్న ఆయన ఈ నాన్ ట్రైబ్స్ అది పదహారు వందల ఎకరాలు, ఈ పదహారు వందల ఎకరాల్లో పదిహేను వందల ఎకరాలు నాన్ ట్రైబ్స్ పేరు మీద ఉన్నాయి. కానీ వాస్తవంగా ట్రైబుల్ ఆక్రమణలో ఉన్నారు. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం నుంచే వాళ్ళు లేరు నాన్ ట్రైబ్స్ ఎవరు కూడా భూమిలోని, కానీ పట్టాలు గతంలో వాళ్ళ పేరు మీద ఉన్నాయి. దీన్ని ఏంటంటే ఏదో విధంగా వదిలించుకోవాలని నాన్ ట్రైబ్స్ ప్రయత్నిస్తున్నారు. ఎలాగూ మనం లేము కదా, గిరిజనులు ఉన్నారు, నష్టపరిహారం మనకు వస్తుంది కదా అని వాళ్ళు ఈ భూములన్నీ తీసేసుకోమని ఎంపీల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, అధికారుల మీద అని. దాంతో పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు వస్తాయి కదా అని చెప్పేసి అధికారులు వాళ్ళు కూడా ఈ దీన్ని పట్టుకొచ్చి బుట్టాయిగూడెంలో పెడుతున్నారు. ఇది గ్రామ సభ తీర్మానం వద్దని చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టడం అనేది అది చట్టవిరుద్ధం కాబట్టి ఈ ఈ ఫ్యాక్టరీని, నేవీ ఫ్యాక్టరీని జీలుగుమిల్లి మండల ప్రాంతంలో షెడ్యూల్డ్ ఏరియాలోకి తీసుకురాకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చాలా కీలకమైనటువంటి పాయింట్ ఇది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే క్యాస్ట్ సర్టిఫికెట్లు ఆర్డీఓలు మాత్రమే ఇవ్వాలి, తహసీల్దార్ ఇవ్వకూడదు అని చెప్పింది. కానీ తొంభై ఏడులో రాష్ట్ర ప్రభుత్వం రూల్స్ ఫ్రేమ్ చేసింది క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇష్యూ చేసేటటువంటి చట్టానికి. రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు ఏం చేశారంటే తహసీల్దార్లు ఇస్తారని చెప్పేసి రాశారు. సుప్రీంకోర్టు ఏమో ఆర్డీఓలే ఇవ్వాలని చెప్పింది, వీళ్ళేమో తహసీల్దార్లు ఇస్తారని చెప్పేసి ఫ్రేమ్ చేశారు. దీంతో ఏమవుతుందంటే కోర్టులోని అవతల పక్క లాయర్లు వాదిస్తున్నప్పుడు ఆర్డీఓలు క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్టు ఆర్డీఓలే ఇవ్వాలి, తహసీల్దార్లు ఇచ్చిన చెల్లవని చెప్పింది కాబట్టి ఆ తహసీల్దార్లే ఇచ్చారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ ఈ కేసు ఎస్సీ ఎస్సీ కింద పరిగణించడానికి లేదు అని ఎస్సీ ఎస్టీ కేసులు పోతున్నాయి. రాజమండ్రి కోర్టులో కూడా అలా పోయినటువంటి కేసులు చాలా ఉన్నాయి. అంటే ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఆర్డీఓలు మాత్రమే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఈ దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రూల్స్ని వెంటనే సరి చేసుకోవాలి. దీని యొక్క నష్టం ఎంతంటే తొంభై నాలుగు తర్వాత పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే కానీ ఏలు కానీ ఎంపీలు కానీ లేకపోతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మీద తహసీల్దార్ సర్టిఫికెట్తో పోటీ చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ ఎన్నికలు చెల్లవు. ఇప్పుడున్న ఎంపీ వీళ్ళతో సహా ఏళ్ళు తహసీల్దారు ఇచ్చినటువంటి సర్టిఫికెట్లతో ఈ ఈ ఎలక్షనే చెల్లదు. ఎవడైనా సుప్రీంకోర్టు ఆర్డర్ కనుక ముందుకు తీసుకొచ్చేసి ఆర్డీఓలు ఇవ్వలేదు కాబట్టి ఇది చెల్లవని అంటే అటువంటి అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవటం లేదు. వెంటనే అది మొత్తం ఎస్సీ ఎస్టీ కేసులతో పాటు ఇతర కేసులు కూడా ఆ వాదించి తీర్పులు ఇచ్చేటటువంటి కోర్టు. ఆ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే ఎస్సీ ఎస్టీ కేసులు దాని ఒక ఎస్సీ ఎస్టీ చట్టానికి అమెండ్మెంట్ తీసుకొచ్చారు రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో కూడా. నాలుగు నెలల్లోనే కేసు పరిష్కారం అయిపోవాలి, రెండు నెలల్లో ఛార్జ్షీట్ పెట్టాలి, రెండు నెలల్లో కేసు డిస్పోజల్ అయిపోవాలని చెప్పేసి చట్టంలో తీసుకొచ్చారు. కానీ నాలుగు సంవత్సరాలైనా అవటం లేదు. ఎందుకంటే ఎక్స్క్లూజివ్ స్పెషల్ కోర్టు కాదు ఇది, ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ కే చట్టం కింద నమోదైనటువంటి కేసులు మాత్రమే వాదించే కోర్టు కాదు. మిగతా మిగతా అన్ని కేసులు కూడా కోర్టు అదే కోర్టుకు వస్తున్నాయి కాబట్టి రాజమండ్రి కోర్టుని ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కోర్టుగా, ఎక్స్క్లూజివ్ కోర్టుగా దీన్ని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే టైంలో పోలవరం నిర్వాసితులు అరవై శాతం పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వీళ్ళ సౌకర్యార్థం పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంది, దీన్ని రాజమండ్రికి తరలించాలి అని అనే అనేది మా డిమాండ్. దాంతోపాటు ఈ పోలవరం కేసులు, ఆర్ అండ్ ఆర్ కేసులు, భూ సంబంధించినటువంటి కేసులు వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ ఉంది, అక్కడ పెట్టారు కోర్టు. దాన్ని రాజమండ్రికి తరలించాలని, ఇక్కడ ఎక్కువ ఎక్కువ కేసులు రాజమండ్రికి సంబంధించినవి, పోలవరానికి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి స్పెషల్ కోర్టు రాజమండ్రి పెట్టాలని, ఏ ఏ స్పెషల్ కోర్టు ప్ర ప్రధానంగా పోలవరం కేసులు వాదించడానికి ఒక కోర్టు రాజమండ్రిలో పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కోనే కోనేరు రంగారావు సిఫార్సుల తర్వాత అప్పటి రాష్ట్ర ప్రభుత్వం లెక్కలేస్తే ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి ఇవ్వడానికి సరిపడగా భూమి రాష్ట్రంలో ఉందని చెప్పేసి ఆ నివేదికలు ఇచ్చారు. ఎక్కడెక్కడ భూమి ఉందో కూడా ఆ ల్యాండ్ కమిటీ ఆయా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. దీని మీద ఇప్పటివరకు కూడా ప్రభుత్వాలు ఏ విధమైన చర్యలు తీసుకోలేదు కాబట్టి ఈ కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సుల మేరకు ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో వన సంరక్షణ సమితి భూములని, విఎస్ఎస్ భూములని ఉంటాయి. అవి జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని ఆ ఫారెస్ట్ వాళ్ళకి అక్కడ ఉండేటటువంటి గిరిజనులకి మధ్య జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని చెప్పేసి కింద నడిచేవి. అవి లక్షలాది ఎకరాల భూములు ఉన్నాయి. గిరిజన మంత్రిత్వ శాఖ ఏం చెప్పిందంటే ఆ ఎన్నింటికి కూడా గ్రామ సభలకి అప్పగించమంది. ఈవేళ పవన్ కళ్యాణ్ గారి శాఖ అది. వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చాలామంది గిరిజనులకి గ్రామ సభలకి ఈ లక్షలాది ఎకరాల భూములు అప్పగించడానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని వెంటనే ఆ పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుని ఈ మేరకు గ్రామ సభలకి విఎస్ఎస్ భూములు అప్పగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రామాల్లో అక్టోబర్ మూడున, అక్టోబర్ రెండు గాంధీ జయంతి, వాళ్ళు అక్టోబర్ మూడును పెట్టుకున్నారు. అక్టోబర్ మూడున గ్రామ సభలు జరపాలి. ఎందుకంటే గ్రామ సభలు మొక్కుబడిగా జరుపుతున్నారు కానీ గ్రామ సభలు చట్టంలో నిర్దేశించిన విధంగా గ్రామ సభలు జరగట్లేదు కాబట్టి ఇక అక్టోబర్ మూడున జరిగేటటువంటి గ్రామ సభలు చట్ట ప్రకారం జరపాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటు జగ్గంపేటలోను అటు ఎటపాక దగ్గర అక్కడ కూడా మీటింగ్లు జరిగినప్పుడు రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఇస్తామన్నారు. ముంపు మండలాలన్నింటికి కలిపి ఒక జిల్లా చేస్తామని చెప్పేసి ఆయన ప్రకటించాడు. ఆ విధంగా ఆయన మాట నిలబెట్టుకోవాలి. ఆ తొలి గిరిజన వీరుడు కారంత అమ్మన్నదొర పేరు మీద ఆ నామకరణం చేస్తూ రంపచోడవరం జిల్లాని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సప్లైన్ గ్రామాలు దీనికి రంపచోడవరానికి ఆనుకుని యాభై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. పెదమల్లాపురం కేంద్రంగా, మండల కేంద్రంగా ఆ యాభై తొమ్మిది సప్లైన్ గ్రామాలకి ఒక మండల కేంద్రం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కేఆర్పురం ఐటీడీఏకి కారుకొండ సుబ్బారెడ్డి ఆయన అక్కడ ఉరి తీశారు.
అటువంటి స్వాతంత్ర సమరయోధుడు కారుకొండ సుబ్బారెడ్డి పేరు కేఆర్పురం ఐటీడీఏకి పెట్టాలి. గోకవరం మండలంలో కృష్ణపాలెం కాలనీ ఉంది. ఆ కాలనీకి సంబంధించినటువంటి భూసేకరణ ఆ ఎస్సీ కులస్తుల భూములు తీసుకున్నారు. వాళ్ళకు ఇప్పటికీ కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. చట్ట ప్రకారం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా భూములు ఉపయోగించకూడదు. కానీ are and R colony alert చేసేసారు. ఇతర కులస్తుల నాన్ ట్రైబ్స్ అందరికీ కూడా ఆ కాలనీల్లో ఆ కాలనీలు ఇచ్చేసారు. కాబట్టి వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చేటంత వరకు కూడా ఆ కాలనీకి ఎవరికైతే అలర్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా తొలగించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తొలగించాలనేది మా ఉద్దేశం కాదు నిర్వాసితుల్ని, కానీ చట్టంలో అలాగుంది, అసలు ఉపయోగించకూడదు అని ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా ఆ బాధితులకి, ఆ నిర్వాసితులకి వెంటనే భూములు కోల్పోయిన ఎస్సీ కులస్తులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. తాళ్ళరేవు మండలం కోరింగ్ అని ఉంటుంది. అక్కడ డెబ్బై ఎకరాలు ఎస్సీ కులస్తుల భూమి అన్యాక్రాంతం అయితే తిరిగి వాళ్ళకి అప్పగించేసేయాలని చెప్పేసి లోకాయుక్త ఆర్డర్ ఇచ్చింది. ఈ ఆర్డర్ని, ఇటువంటి ఆర్డర్స్ రాష్ట్రంలో చాలా, జిల్లాలో చాలా ఉన్నాయి. కానీ ఎస్సీ ఎస్టీలు భూముల విషయంలో తిరిగి అప్పగించే చోట ప్రభుత్వాలు, కలెక్టర్లందరూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్లందరూ కూడా ఎస్సీ ఎస్టీలు భూములు తిరిగి అప్పగించే విషయంలో తగిన చర్యలు తీసుకోవాలని, కోరింగ్ భూములు డెబ్బై ఎకరాలు తిరిగి అసలు పట్టాదారులైన ఎస్సీ ఎస్టీలకి ఎస్సీలకు అందజేయాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం ప్రతినిధులు కూడా ఉన్నారు. ఈ రెండు సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తాం. మనకి ఇంచుమించు ఎనభై రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో సుప్రీం తహసీల్దార్ కలెక్టర్లు ఆర్డర్ ఇవ్వకూడదు, ఆర్టీఓలు విచారణ చేయకూడదు. ఇది లాకప్లో ఎవరైనా చనిపోతే దాన్ని జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ చేతే చేయాలని చెప్పేసి రెండు వేల ఐదులోనే సిఆర్పిసి మార్చేశారు. కానీ ఇవాళకి కూడా ఆర్టీ కలెక్టర్లు ఆర్డర్లు వేస్తున్నారు, ఆర్టీఓలు విచారణ చేస్తున్నారు. అంటే కొన్ని వదులుకోవట్లేదు రెవెన్యూ డిపార్ట్మెంట్. ఇలా జరుగుతుంది. ఇలాంటి కేసే మనకి ఒకటి ఏజెన్సీలో ఇలాగ లాకప్ జరిగితే మేము హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆర్డర్ మీద జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఎంక్వైరీ చేశారు మొన్న ఒక గంజా కేసు. అంటే ఇలా ప్రతి వాళ్ళు మరి ఎక్కడ కోర్టుకు వెళ్తారు? ఇది ఇది ఫ్యాక్ట్. ఇప్పుడు నేను మాధురి పాటిల్ కేసులు ఎందుకు చెప్తున్నానంటే, మాధు ఇది హైకోర్టులో నేను పిల్ కేసు ఫైల్ చేశాను. పిల్ కేసు నెంబర్ ముప్పై, పిల్ నెంబర్ ముప్పై బార్ రెండు వేల పంతొమ్మిది. దీని విచారణ ఉంది, వచ్చే నెలలో విచారణ ఉంది. దీని మీద గవర్నమెంట్ని కౌంటర్ కూడా ఫైల్ చేయమన్నారు దీంట్లో. అందుకే అందుకని ఇది గవర్నమెంట్ యొక్క చాలా ఇది మామూలు విషయం కాదు. వాళ్ళు పెన్షన్లు కూడా ఆపేయచ్చు. తొంభై ఐదు తర్వాత ఎన్నికయ్యి ఇప్పుడు పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు ఎస్సీ ఎస్టీ తహసీల్దార్ సర్టిఫికేట్ల మీద ఉన్న వాళ్ళు పెన్షన్లు ఆపేయచ్చు, వాళ్ళు ఎన్నిక చెల్లదని చెప్పొచ్చు. ఇంకా ఇదంతా జాబ్లు జరగట్లేదు. ఎందుకంటే గ్రామ సభలు జరగాలంటే అన్ని గ్రామాల్లోని ఒకే డేట్ ఇచ్చారు, కామన్ డేట్ ఒకటి ఇచ్చారు. చట్ట ప్రకారం ఏం డేటు, ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి, అక్టోబర్ రెండుని మేము సెలవు మాకు పోతుందని చెప్పేసి అంటే మూడుకి మార్చారు. అక్టోబర్ మూడుని రెండు ఈ రెండు కంపల్సరీ జరపాలని చెప్పేసి ఇచ్చారు. కంపల్సరీ జరపాల్సిన దాంట్లో కూడా వాళ్ళు జరపట్లేదు. మొక్కుబడిగా ఏం చేస్తారంటే వీళ్ళు అంతకుముందు ఆఫీసులకు వచ్చిన వాళ్ళందరూ సంతకాలు ఉంటాయి, ఆ జరిపేసినట్టు రాసేసుకుంటారు. ఈవేళ గ్రామ సభ జరపండి అని అడిగేవాళ్ళు లేరు గ్రామంలోకి వెళ్ళి. దాంతో ప్రజల్లో కూడా అడిగేవాళ్ళు లేరు కాబట్టి ఇంకా పోతుంది. ఇప్పుడు ఏజెన్సీలు ఏంటన్నా ఎందుకు అడుగుతున్నారంటే ఈ పోలవరం నిర్వాసితులు వీళ్ళంతా వాళ్ళకి రావాల్సిన ప్యాకేజీలు ఇన్ని లింక్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఏజెన్సీలో మనకన్నా కూడా ఏజెన్సీలో గ్రామ సభ కీలకం కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఇంకా గ్రామ సభ మీద కొంత అవగాహన ఉంది. బయట అసలు గ్రామ సభ మీదే లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా గ్రామంలో లబ్ధిదారులు ఎవరైనా ఉంటే ఆ గ్రామ సభే సెలెక్ట్ చేయాలి. ఎక్కడ గ్రామ సభ సెలెక్ట్ చేస్తుంది? ఎమ్మెల్యే గారు ఎవరికి చెప్తే వాళ్ళు స్టిక్ పెడితే వాళ్ళకి ఇచ్చేస్తారు. కానీ గ్రామ సభ సెలెక్ట్ చేయడం ఆ ప్రాసెస్ లేనే లేదు కదా ఇప్పుడు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే, ఇంకా గ్రామ సభలకి వెళ్ళేవాడు ఎవడు ఉంటాడు? ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిరగడం. దాంతో అయితే అంత జోహార్
జోహార్ బొజ్జా తారకం గారు, జోహార్ బొజ్జా తారకం, బొజ్జా తారకం ఆశయాలను కొనసాగిస్తాం.
జోహార్ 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 జోహార్. కొనసాగిస్తాం కొనసాగిస్తాం
బొజ్జా తారకం ఆశయాలను.
కొనసాగిస్తాం.
జోహార్ బొజ్జా తారకం,
మీరు అందరూ
జోహార్ బొజ్జా తారకం, జోహార్ బొజ్జా తారకం. కొనసాగిస్తాం బొజ్జా తారకం ఆశయాలను, కొనసాగిస్తాం బొజ్జా తారకం గారి ఆశయాలను.
కొనసాగిస్తాం కొనసాగిస్తాం.